వసంత పంచమి సందర్భంగా పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో నాంది చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. 1992-93 బ్యాచ్కి చెందిన 10వ తరగతి విద్యార్థులు ఒక ట్రస్టుగా ఏర్పడ్డారు. ముందుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరస్వతీ మాత విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ట్రస్టు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. గ్రామస్తులు, యువకులు, ట్రస్టు సభ్యులు పాల్గొని రక్తదానం చేశారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు పాదపూజ చేశారు. అనంతరం నిరుపేదలైన చెంచు కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్టు చైర్మన్ బెల్లంకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ ఏటా వసంత పంచమి సందర్భంగా పాఠశాలలో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. పూర్వ విద్యార్థులంతా ఇలా కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు అధ్యక్షుడు, ఉపాధ్యక్షులు కొల్లూరి హరిప్రసాద్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, నాయకులు మాదాసు సతీష్, కరుణాకర్, ఇబ్రహీం, సాగర్, దేవయ్య పాల్గొన్నారు.
వసంత పంచమి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, క్లాస్మేట్స్కి, ప్రజలందరికీ మా నాంది చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు. మేము ఈ సంవత్సరం 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ 10 సంవత్సరాలలో కూడా మేము రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. కోవిడ్ టైంలో కానీ ఇంకా వేరే ఏదైనా కార్యక్రమం కానీ ఈ 10 సంవత్సరాలలో రకరకాలుగా మేము ఉపాధ్యాయులకి, విద్యార్థులకే కానీ గ్రామ ప్రజలకి కానీ రకరకాల సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 10 సంవత్సరాలలో మేము రక్తదాన శిబిరం అనేది కంటిన్యూగా నిర్వహిస్తున్నాము. ఈ 10 సంవత్సరాలలో మేము దాదాపుగా 350 యూనిట్ల వరకు మేము సేకరించడం జరిగింది. అది ఎంతోమందికి ఉపయోగపడడం కూడా జరిగింది. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తామని అనుకుంటున్నాం. దాంతోపాటు ఏదైతే చిన్న చిన్న కార్యక్రమాలు మేము చేస్తున్నామో అది యథావిధిగా మేము నిర్వహిస్తాం.
వసంత పంచమి సందర్భంగా మనము పూజా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషను, తర్వాత గురువులకు పాదపూజా కార్యక్రమము, చెంచులకు చెద్దర్లు ఇవ్వడం నిర్ణయించడం జరిగింది. ఇట్టి సందర్భంగా ఇట్టి నాంది చారిటబుల్ ట్రస్టు మనం మొదలుపెట్టి 10 సంవత్సరాలు అవుతుంది ఈ రోజు వరకు. మేము నాంది చారిటబుల్ ట్రస్ట్ తయారు చేయకముందు గెట్ టుగెదర్ ప్రోగ్రాము మొదలుపెట్టినాము. ఆ రోజు అనుకున్నది ఏంటి అంటే, ఒక్కసారి కలిసి మళ్ళీ విడిపోయే బంధం కాకుండా స్నేహ బంధం అనేది ఎప్పటికీ చిరకాలం ఉండాలనే ఉద్దేశంతో మనము ప్రతి ఏటా మిత్రుల సహకారంతో మనం ఇటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ సహకరిస్తున్నారు. కావున మేము అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ రక్తదాన శిబిరానికి కూడా చాలా వరకు కూడా మనకి వచ్చి మేము రక్తం ఇస్తాము అని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వారికి అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనస్ఫూర్తిగా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాము.
సమాజ సేవ అనేది ఇది తప్పనిసరి అంశమే. భగవంతుడు మనకి ఇచ్చిందంటే నలుగురికి పంచమని ఇచ్చిండు. అటువంటి మంచి జ్ఞానాన్ని కలిగినటువంటి పిల్లలు ఇక్కడ నాంది చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవి అందజేయడం అనేది ఒకటి ఒక ఆనందాన్ని అందజేస్తుంది. మేము కూడా రిటైర్ అయ్యి 15 ఏళ్ళు అవుతుంది, ఏం పని చేయలేక చేస్తున్నాం. పేదలకు భోజనాలు పెట్టుడు, టిఫిన్లు లేక బట్టలు అందివ్వడము ఒక ఆనందం వేస్తుంది. ఒక కాలం నుంచి కూడా నేను 68 సార్లు రక్తదానం చేసిన, అయినా మంచిగానే ఉంది. ఏమైంది, 73 ఏళ్ళు వచ్చింది. రక్తదానం చేసినట్టే 3 నెలల మళ్ళీ ఎప్పటికంటే ఎప్పటి అయ్యచ్చు గుర్తుంచుకొని. కాబట్టి తప్పనిసరిగా చేయండి. పాపం ఎందరో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసాన్ని మీరు ట్రస్ట్ తరఫున కానీ మరొక రకంగా కానీ చేసి అందజేయండి. చాలా గొప్ప విషయం. ఉన్నదాన్ని పంచడం అనేది ఇంతకంటే ఆనందం లేదు. మనకు ఒకటి హిందూ ధర్మంలో ఒకటి ఉంది.